కువైట్లోనే అతి పెద్ద షాపింగ్ మాల్ ఐకియా అనమాట. సో లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంటాయి అనేది మొత్తం వీడియో చూపిస్తా. వీడియో చూడండి పూర్తిగా. చిన్న పర్పస్ మీద అయితే ఈ ఐకియాకి అయితే రావడం జరిగింది. సో మాకైతే టేబుల్ కావాలా, సో అందుకోసం అయితే వచ్చా. ఇది చూడండి, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ దాదాపు చాలా మంది నేను కూడా అనుకున్నా ఎక్కువ రేట్లు ఉంటాయేమో, ఆఫర్స్ ఉంటాయేమో అని. చాలా తక్కువ రేట్లు ఉంటాయి, అలాగే ఆఫర్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇంకెందుకు ఆలస్యం, కింద నుంచి పైకి వెళ్తున్నాం. సో మనకు కావాల్సిన సామాన్లు అయితే పైన ఉన్నాయి, చూపిస్తా పదండి లోపల ఎలా ఉన్నాయో. మేమైతే లోపలికి వెళ్తానే అసలు మా కళ్ళు మెజబరింగ్ అనమాట. అస్సలు అక్కడి నుంచి పోబుద్ది కాలే, అంత బ్యూటిఫుల్ గా అంత కలర్ఫుల్ గా ఒక ఇల్లు ఎలా ఉంటుందో అలా అయితే సెట్ చేసి పెట్టినారు. ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి వస్తువు దొరుకుతుంది. కిచెన్ లో కానీ, బాత్రూమ్ లో కానీ, బెడ్రూమ్ లో కానీ, లైట్స్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అమౌంట్ కూడా మనం మంత్లీ మంత్లీ పేమెంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళైతే మనకు మొత్తం ఫిట్ చేస్తారు. సో మంత్లీకి ఎంత అని మనం అమౌంట్ అయితే పే చేయొచ్చు. మనం జస్ట్ ఒక ఇల్లు ఉంటే చాలు, లోపల ఏమేమి మనకి ఎలా కావాలి, బెడ్ ఎలా కావాలి, కిచెన్ ఎలా కావాలి, బాత్రూమ్ ఎలా కావాలి, మొత్తం సెట్ చేసి అయితే మనకి ఇస్తారనమాట. అంత పర్ఫెక్ట్ గా ప్లానింగ్ గా ఉంటాయి. చూస్తే కళ్ళు రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బ్యూటిఫుల్ గా ఉంటది అబ్బా. ప్రతి ఒక్కరికి మీలాగే నాలాగే ఒక కళ ఉంటుంది, అదే ప్రతి ఒక్కరు ఒక ఇల్లు కట్టుకోవాలని. సో నాకు కూడా పెద్ద కళ అనమాట, పెద్ద డ్రీమ్ ఒక కళ కట్టుకోవాలని. ప్రతి ఒక్కరికి ఇంకో డ్రీమ్ ఉంటది, అదేంటంటే అప్పులు తీరేసి ప్రశాంతంగా మన ఇల్లు మనం కట్టుకుందాం అనుకుంటున్నాం. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో చూడాలా. అలాగే మీరు మాకు సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ పెట్టుకోండి. ఇది వచ్చేసి అదిరిపోయింది, పదం చూపిస్తా లోపల ఎలా ఉందో. ఓడి చేసాలో చూడండి, ఈడకొచ్చినా కానీ ఈ హెచ్చులు అయితే తగ్గలే మాకు.
నాకు బాత్రూమ్ చూస్తా, బాత్రూమ్ ఏమో బాత్రూమ్ చూడు, షవరింగ్ కూడా ఏం వచ్చింది అందుకని షవరింగ్ కిచెన్ ఏంది బెడ్రూమ్ ఏంది అదంతా Washroom.
Kitchen.
Bedroom కూడా అబ్బా.
You want?
ఫైనల్గా మనకు కావాల్సిన వస్తువులకి అయితే మనమైతే వచ్చేసాము.
చూడండి, ఫైనల్గా మాకు కావాల్సిన వస్తువు దగ్గరికి అయితే వచ్చేసాము. టేబుల్ కావాలన్నమాట ఫ్లవర్ చేసుకోవడానికి. సో టేబుల్ కోసం అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి టేబుల్ దొరుకుతుంది. ఒక ఆఫీసులో కానీ, ఒక షాపులో కానీ, అలాగే ఏదైనా డ్రాలో అమౌంట్ పెట్టుకోవాలన్నా, ఫైల్స్ పెట్టుకోవాలన్నా. ఇంక మీకు తెలిసిందే కదా, ఫ్లవర్ షాప్లో పనిచేస్తాం కాబట్టి ఏదైనా కత్తులు అవి పెట్టుకోవాలంటే మంచి టేబుల్ కోసం వెతికినా కానీ ఎక్కడే కానీ మనకు నచ్చిన టేబుల్ అయితే దొరకలే. అన్ని బాగానే ఉన్నాయి కానీ మన షాప్లో సెట్ అయ్యే టేబుల్ అయితే ఇక్కడ ఏడా దొరకలేదు. సో ఇంకేం చేద్దామని మొత్తం అయితే వెతికి వెతికి అయితే ఒకటి రెండు టేబుల్ సెట్ అయినా కానీ కాకపోతే కొన్ని చిన్న వస్తున్నాయి సైజు. సో మనకు కొంచెం పెద్దగా కావాలా. సో ఇదైతే బాగా సెట్ అవుతుంది కానీ కాకపోతే చాలా చిన్నది కానీ. నిజంగా ఎక్కడున్న టేబుల్స్ అన్ని ఆఫీసులో కానీ ఎక్కడన్నా షాపులో కానీ చిన్న షాపులో అయితే భలే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, తక్కువ క్వాలిటీతో దొరుకుతాయి.
అది
Daddy, pink colour new house, pink colour.
నా కూతురు వీడియో కాల్ చూపించే, నాకు పింక్ హౌస్ కావాలండి, పింక్ హౌస్ కావాలండి అంటే అందుకని వీడియో కాల్ చేసి చూపించిన. నా కూతురికి ప్రతి ఒక్కటి సార్ ఏది చూసినా సరే పింక్ కలర్ అడుగుతా ఉంటుంది, ఐస్ క్రీమ్తో సహా. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను చూసి వెళ్ళా, సో నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో తీసా. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.